Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. డీఎస్సీ అభ్యర్థులందరూ కూడా చాలామంది ప్రధానంగా ప్రతిరోజు ఒకరో ఇద్దరో ఈ యొక్క డౌట్ అయితే నాకు కామెంట్ రూపంలో అడుగుతున్నారు. అదేంటంటే, డిఎస్సిలో నాకైతే జాబ్ రాదు సార్, నేను మంచి మార్కులు సాధించలేదు, సో నాకు రావాల్సినన్ని మార్కులు రాలేదు, నేను వన్ is to త్రీలో కూడా ఉండొచ్చు ఉండకపోవచ్చు, ఒకవేళ డాక్యుమెంట్ వెరిఫికేషన్ వరకు వెళ్ళినా కానీ వన్ is to వన్లో ఉండడం అయితే నాకైతే డౌట్ఫుల్గా ఉంది సార్, మరి డీఎస్సీ జాబ్ అయితే రాలేదు, మరి ఈ ఈ యొక్క సమయంలో మళ్ళీ డిఎస్సికే చదవాలా లేకపోతే గ్రూప్స్కు ప్రిపేర్ అవ్వాలా అనేటటువంటి డౌట్ అయితే చాలామందికి ఉంది. What next అనేది డిసైడ్ కాలేకపోతున్నారు చాలామంది డీఎస్సీ అభ్యర్థులు. ఈ వీడియోలో మనం పూర్తి వివరణ మరి చూసే ప్రయత్నం అయితే చేద్దాం, ఎటువైపున వెళ్తే ఎలా ఉంటుంది అనేది. అలాగే ప్రతి ఒక్కరూ దయచేసి తప్పకుండా లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక్కడ చూసినట్లయితే ప్రధానంగా చాలామంది మిత్రులు కూడా మరి ఇక్కడ మీరు చేసినటువంటి తప్పిదాల వల్ల ఈ అలా మీకు జాబ్ అనేది మిస్ అయింది. ఒక డీఎస్సీ ఆస్పిరెంట్ నాకు కామెంట్ చేశాడు చూడండి, అతను చేసినటువంటి తప్పులు ఇక్కడ చూడండి. టైం మెయింటెనెన్స్ అనేది కరెక్ట్గా లేకపోవడం వల్ల మనము మంచి మార్కులు సాధించలేకపోయాం. టైం సరిపోలే ఆన్లైన్ ఎగ్జామ్, సో ఆ యొక్క టైం మేనేజ్మెంట్ అనేది కరెక్ట్గా మనం చూసుకోలేకపోయినాం. అలాగే ఇంగ్లీషు మరి మ్యాథమెటిక్స్లో ఎక్కువ తప్పులు చేయడం, మరి క్వశ్చన్స్ పూర్తిగా చదవలే చదవకపోవడం, అంటే తొందరపాటులో నువ్వు ఆప్షన్స్ అనేది చూస్ చేసుకోవడం, మరి అలాగే చూసినట్లయితే ఎగ్జైట్మెంట్లో నాలుగు ఆప్షన్లు పూర్తిగా చదవకపోవడం, అదే అనమాట. పూర్తిగా నాలుగు ఆప్షన్లు ఏమున్నాయి అనేది చదవకుండా మనము ఆన్సర్ చేయడం, మ్యాథమెటిక్స్ దగ్గర ఎక్కువ టైం వేస్ట్ చేయడం, టెట్లో మరి మార్కులు ఎక్కువగా ఉన్నాయని డిఎస్సిని తక్కువ అంచనా వేయడం, అలాగే లాస్ట్ పది నిమిషాలు మరి ఉంది అన్నప్పుడు మీరు పెట్ ఫస్ట్ పెట్టినటువంటి ఆప్షన్స్ను మరి చేంజ్ చేయడం, ఇంకో దాంట్లో పెట్టడం అనేది సో ప్రధానంగా చేసినటువంటి ఈ యొక్క పది తప్పుల వల్ల మీరు ఈ రోజున డీఎస్సీ జాబ్నైతే కోల్పోవడం జరిగింది. సో మనము ఎక్కడ తప్పులు చేసామో అర్థమైంది, ఓకేనా. సో మరి ఇలాంటి పరిస్థితిలో జాబ్ అయితే మిస్ అయింది, మరి మళ్ళీ డిఎస్సికే ప్రిపేర్ కావాలా లేకపోతే గ్రూప్స్ సైడ్ పోవాలా? ఇక్కడ చూడండి, మీరు ఇక్కడ మీరు చేసింది కేవలం పది శాతం మిస్టేక్స్ మాత్రమే. ఈ పది శాతం చేసినటువంటి మిస్టేక్స్ వల్ల మీకు ఇవాళ జాబ్ కోల్పోయారు. మళ్ళీ మరి ఇలాంటి పరిస్థితిలో మళ్ళీ మీరు గ్రూప్స్ why వైపు వెళ్తే గనక అక్కడ కొత్త సిలబస్ ఉంటుంది, చాలా డెప్త్గా ఉంటుంది, ఏ మూల నుంచి అయినా అడగొచ్చు. Group two group three groups కోసం ఎప్పటి నుంచో మరి గత ఐదారేండ్ల నుంచి చదువుతున్నటువంటి అభ్యర్థులు కూడా అక్కడ ఉంటారు. మరి రెండు వేల పదహారు పదిహేడు ఆ టైంలో గ్రూప్ టూ చాలా దగ్గరగా వచ్చి మరి మిస్ అయినటువంటి వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళకి నువ్వు పోటీ ఇవ్వగలుగుతావా? మళ్ళీ అటు పోయి ఇటు వస్తే గనక ఇక్కడున్నది కూడా నువ్వు మర్చిపోయేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి డిఎస్సి అనేది చాలా దగ్గరనే ఉంది కాబట్టి సో మనకు ఫిబ్రవరిలో అంటున్నారు కాబట్టి మార్చ్ వేసుకో, ఏప్రిల్ వేసుకో, మధ్యలో ఒక టెట్ అంటున్నారు. టెట్లో కనుక నీకు వంద నుంచి నూట పది మార్కులు ఉంటే కనుక ఇక మళ్ళీ అసలు ప్రిపేర్ కాకు, టెట్టు అసలు ప్రిపేర్ కాకు, ఓన్లీ డిఎస్సి మీదనే ఫోకస్ పెట్టు. వందకు తక్కువ ఉంటే కనుక మళ్ళొకసారి టెట్కు కూడా చదివి మా స్కోర్ పెంచుకునేటటువంటి ప్రయత్నం అయితే చెయ్యి. అలాగే చూసినట్లయితే మరి గ్రూప్స్ వైపు వెళ్తే కనుక నువ్వు మళ్ళా చాలా కసరత్తు చేయాలి. సిలబస్ అంతా కొత్తగా ఉంటుంది, చాలా డెప్త్గా ఉంటుంది. సో పాత వాళ్ళు అక్కడ చాలామంది ఉంటారు, నేను వెళ్ళొద్దని అనట్లేదు. అయితే ఇక్కడ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళ గురించి ప్రధానంగా మాట్లాడాలి. ఇక్కడ బీఎడ్ చేసిన వాళ్ళకి డిఎస్సిలో చాలా అన్యాయం జరుగుతుంది. పోస్టులు ఉండట్లేవు, జీరో పోస్టుల వల్ల చాలామంది జిల్లాలో మా పో మా జిల్లాలో పోస్టులే ఉండవు కదా సార్, మేము ప్రిపేర్ ఎందుకు కావాలి, మరి అలాంటప్పుడు గ్రూప్స్ వైపు వెళ్ళడం బెటర్గా అంటే రైట్, you are correct. అక్కడ పోస్టు లేనప్పుడు నువ్వు మళ్ళీ డిఎస్సి చదవడంలో అర్థం లేదు. సో స్పెషల్గా డిఎస్సి వాళ్ళ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి చెప్తున్నాను, మీరు గ్రూప్ టూ గ్రూప్ త్రీ వైపు వెళ్ళిపోండి, ఓకేనా. ఖచ్చితంగా పోస్టులు ఉంటాయి, మాకు మా జిల్లాలో ఉంటాయి అనుకున్నటువంటి వాళ్ళు మళ్ళీ మీరు డిఎస్సికి ప్రిపేర్ అవ్వండి. Already ninety percent syllabus knowledge ఉంది ఇక్కడ, మీరు ఒక టెన్ పర్సెంట్ మిస్టేక్స్ చేయకుండా ఉంటే సరిపోతుంది. దీన్నే మీరు ఇంకా రివిజన్గా పెట్టుకొని చాలా డెప్త్గా చదవండి. కంటెంట్ని మీరు కంటెంట్ మీద గ్రిప్ అనేది పెంచుకోండి. సో ఇక్కడ మనకు డిఎస్సిలో చూసినట్లయితే చాలా ఖచ్చితమైన ఖచ్చితమైనటువంటి సిలబస్ అనేది ఉంటుంది. స్కూల్ టెక్స్ట్ బుక్స్ చదివితే సరిపోతుంది. కానీ గ్రూప్స్లో సిలబస్ పరిధి ఆ విధంగా ఉండదు, అన్లిమిటెడ్గా ఉంటుంది. ఎక్కడి నుంచి అయినా కానీ అడిగేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి నా సజెషన్ అయితే ఖచ్చితంగా మళ్ళీ డిఎస్సినే చదవండి, ఓకేనా. సో చాలామంది మిత్రులు మరి ఇంకా మ్యారేజ్ చేసుకునేది ఉంది సార్, నేను డిఎస్సి రాసి మరి పరీక్షా హాల్ నుంచి బయటకు వచ్చిన తర్వాత మా అమ్మకు ఫోన్ చేసి చెప్పినా ఇంకా జాబ్ పక్కా కన్ఫర్మ్, నువ్వు పిల్లని చూడని చెప్పిన. పిల్లని చూసింది మా అమ్మ, మరి ఫైనల్కి చూసుకున్న తర్వాత మార్కులు తక్కువ వస్తున్నాయి సార్, మళ్ళీ పిల్లొద్దు ఏమొద్దు అని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు పెళ్లి చేసుకోవాలన్నా, మళ్ళీ డిఎస్సి ప్రిపేర్ కావాలన్నా, గ్రూప్ టూ చదవాలన్నా, ఎటు పోవాలనో అర్థమైతలేదు సార్ అని చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారు. సో ఇలాంటి సమయంలోనే మిత్రులారా మీరు ఒక్క వన్ ఇయర్ ఇట్లాంటివన్నీ కూడా పోస్ట్పోన్ చేసుకోండి. ఇంకొక సంవత్సరం మీరు కష్టపడి చదవండి, అప్పుడు జాబ్ వస్తుందా లేదా అనేది అర్థమైపోతుంది. దాని తర్వాత ఇంకా మీ నిర్ణయం ఇంకా మీ చేతుల్లోనే, ఓకేనా. కాబట్టి మరొక్కసారి ప్రయత్నం చేసి చూడండి. నా సజెషన్ అయితే కనుక నువ్వు ఇన్ని రోజులు కష్టపడి డిఎస్సికే చదివినావు, డిఎస్సికే కోచింగ్ తీసుకున్నావు, టెట్టుకు చదివినావు, సో నీ యొక్క శ్రమ మొత్తం ఇక్కడనే పెట్టినావు కాబట్టి మళ్ళీ అక్కడనే ప్రయత్నిస్తే ఏడ పోగొట్టుకున్నావో ఆన్నే వెతుక్కుంటే మళ్ళీ ఖచ్చితంగా నీకు సక్సెస్ అనేది వస్తుంది. సో ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే కనుక కింద కామెంట్ చేయండి. Thank you very much.